హలో అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మీ అందరికీ ఒక టిప్ చూపించాలని వీడియో చేస్తున్నానండి. ఈరోజు పొరపాటున ఈ కర్రీలో అయితే సాల్ట్ ఎక్కువైపోయింది. మునక్కాయ కర్రీ అయితే చేశాను పిల్లలకి మార్నింగ్ క్యారేజెస్లోకి. సో ఇలా చాలామందికి జరుగుతూ ఉంటుంది అప్పుడప్పుడు. క్యారేజెస్లో కాకపోయినా నార్మల్గా చేసుకున్నా కూడా బై మిస్టేక్ కొంచెం సాల్ట్ అనేది ఎక్కువైపోతుంది. ఇది కామన్ కదా. సో తక్కువ అయితే మిక్స్ చేసుకోగలం, కానీ ఎక్కువ అయితే ఏం చేయలేం కదా. ఈసారి ఎక్కువ అయినా కూడా మనం సాల్ట్ని కవర్ చేసుకోవచ్చు. నేనైతే దీంట్లో సాల్ట్ ఎక్కువైపోయిందని ఇంట్లో రెడీగా కలిపి పెట్టిన చపాతీ పిండి అయితే ఉందండి. సో వాటిని మీడియం సైజ్ నిమ్మకాయ అంత సైజులో తీసుకొని ఒక 5 ఉండలు అయితే దీంట్లో వేసేసి కొంచెం వాటర్ కూడా వేసేసాను. వాటర్ ఎందుకంటే పిండి వేస్తున్నాం కాబట్టి కర్రీ చిక్కగా అయిపోతుంది. ఇంకా 10 నిమిషాలు మనం ఉడికిస్తాం కాబట్టి. సో కొంచెం వాటర్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు కర్రీని అది పెట్టేస్తే సాల్ట్ ఎక్కువ అయితే కరెక్ట్గా వచ్చేస్తుంది మనకి. ఒకవేళ మీరు ఎక్కువ సాల్ట్ వేసేస్తే ఇంకొక 4 ఉండలు అలా వేసుకుంటే సాల్ట్ అయితే కవర్ అయిపోతుందండి. ఈ టిప్ అందరికీ ఒకసారి యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. ఇదే కాదు, ఒకవేళ పిండి లేని వాళ్ళు ఇంట్లో కూరగాయల్లో బంగాళదుంపలు ఉంటే వాటిని ఒక 2 తీసుకొని పీసెస్గా కట్ చేసి ఒక 4 పీసెస్గా అలా కట్ చేసి కర్రీలో వేసేసిన సాల్ట్ అనేది కవర్ అయిపోతుంది. అది కూడా లేదు అంటే బొగ్గు ఉంటుంది కదండి. నేను ఇవి రెండు ఎందుకు చెప్పానంటే ఈ రోజుల్లో ఎక్కువగా పొయ్యి ఎవరు యూస్ చేయడం లేదు కాబట్టి ఇవి రెండు అయితే చెప్పాను. పొయ్యి ఉన్న వాళ్ళైతే కొన్ని బొగ్గుల్ని తీసుకొని వాష్ చేసి కర్రీలో వదిలేస్తే అప్పుడు కూడా కర్రీ అనేది సాల్ట్ కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి ఒకసారి ట్రై చేసి. ఈ బాల్స్ అయితే ప్లాస్టిక్ బాల్స్ రెడీ అయ్యాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.